Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఇది ఒక మొబైల్ ఫోన్. ఇది తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, చూడని వాళ్ళు ఎవరు ఉండరు, తాకని వాళ్ళు ఎవరు ఉండరు. ఉన్నారు ఎవరైనా? దీని నుంచి మనకి పని జరగాలంటే చాలా పనులు, చాలా ఉపయోగాలు, ప్రయోజనాలు ఉన్నాయి దీనిలో. అయితే ఇది పని చేయాలంటే ఇరవై నాలుగు గంటలు పని చేయాలంటే పని చేస్తుంది. ఎంతవరకు పని చేస్తుంది? దాంట్లో ఛార్జ్ అయి ఉన్నంత వరకు పనిచేస్తుంది. ఏదో ఒక సమయంలో ఛార్జ్ పెట్టకపోతే దాని యొక్క ప్రయోజనం మనకు ఉండదు. అదేవిధంగా మనిషి జీవితం పని చేస్తూ చేస్తూ ఉంటే కష్టాలు వస్తాయి, సుఖాలు కలుగుతాయి, నానా రకాల ద్వంద్వాలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. సెల్ ఫోన్కి ఛార్జ్ పెట్టినట్టే ఈ కష్టాలు బారి నుండి మనం బయటపడాలి అంటే మనలో సామర్థ్యం పెరగాలి. సమస్యలను ఎదుర్కొనేటువంటి సామర్థ్యం పెరిగినప్పుడు ఆ కష్టాలు మనకి కష్టాలుగా అనిపించవు, అవలీలగా వాటిని మనం దాటేయగలం. ఈ ఛార్జింగ్ పెట్టడం లాంటిదే ఈ సత్సంగం. మన జీవితాల్లో కూడా ఎప్పుడూ నిరంతరం ధన సంపాదనలోనూ లేకపోతే ఇంకొక దానిలో ఇంకొక దానిలో గడపడం కాదు. మధ్య మధ్యలో ఎందుకోసం మనం పనిచేస్తున్నాం, ఎందుకోసం మనం జీవిస్తున్నాం అని మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యహం ప్రత్యవేక్షేత నరశ్చరితమాత్మనః, రఘువంశంలో వస్తుంది. మనిషి అనేవాడు ప్రతినిత్యం కూడా తనను తాను ప్రశ్నించుకోవాలి. ఏమని ప్రశ్నించుకోవాలి? కిం ను పశుభిస్తుల్యం కిం సత్పురుషైరివ. నేను పశువులా ప్రవర్తిస్తున్నానా, లేకపోతే మేధ తెలివితేటలు ఉండేటువంటి ఒక మనిషిలా ప్రవర్తిస్తున్నానా అని ప్రశ్న వేసుకుంటూ ఉండాలి. అటువంటి ప్రశ్నించుకోవడానికి కావలసిన అనుకూలతను, అవకాశాన్ని ఇచ్చేదే ఇటువంటి సత్సంగం. కనుక ఈ సత్సంగం అనేది మానవ జీవితంలో చాలా చాలా అవసరం. ఈ సత్సంగం అంటే ఏమిటి? తులసీదాస్ గారు చెప్తారు, బిను హరి కృపా సత్సంగ్ నహోయి అని ఒక మాట. భగవంతుని కృప లేనిదే సత్సంగం అనేది మన జీవితాల్లో లభించదు. ఈ సత్సంగం ఈరోజు మనం జరుపుకుంటున్నాం, ఇంతమంది సావకాశంగా వచ్చి కూర్చోగలిగాం, భగవంతుని యొక్క నామాన్ని చెప్పుకున్నాం, మంచి విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నాం అంటే దీని వెనుక ఏముంది?
బిను హరికృపా సత్సంగ్ నహోయి. భగవంతుని కృప లేకపోయినట్లయితే ఇటువంటి ఒక చక్కటి అవకాశం మనకి దొరికి ఉండదు. భగవంతుని అనుగ్రహం మనపైన ఉన్నది అని విశ్వసించాలి. ఎందుకంటే మనం ఈరోజు ఈ పూట అన్ని బాధ్యతలను పక్కన పెట్టి ఇక్కడ వచ్చి కూర్చోగలిగాం, ఈ యొక్క సత్సంగంలో పాల్గొన్నాం. మరి సత్సంగం ఉపయోగం ఏంటి? బిను సత్సంగ సత్సంగం సత్సంగం లేకపోయినట్లయితే, మరి తులసీదాస్ గారు చెప్తారు, బిను సత్సంగ వివేక్ నహోయి. సత్సంగంలో కూర్చుంటేనే మనకి వివేకం అనేది వస్తుంది. వివేకము, ఏది మంచి ఏది చెడు అని ఒక విచక్షణా జ్ఞానం, ఏది శాశ్వతం ఏది అశాశ్వతం, ఏది నిత్యం ఏది అనిత్యం అనేటువంటి ఒక వివేకము మనకి కలుగుతుంది. ఎక్కడ? సత్సంగంలో. కనుక సత్సంగాలు అనేవి మనిషి సుఖంగా జీవించడానికి, ఒక సంఘజీవిగా జీవించడానికి, నైతికంగా జీవించడానికి, ధార్మికంగా జీవించడానికి, జీవితంలో ఎదుర్కొనే కష ఎదురయ్యే కష్టాలను ధైర్యంగా ఎదుర్కోగలగడానికి మనోధైర్యంతో ఈ సత్సంగం అనేది చాలా ఉపయోగపడుతుంది. కనుక తరచూ సత్సంగం చేసుకుంటూ ఉండాలి. అంటే ఇలాగా అందరం కలిసి మళ్ళీ కలిసి అవకాశం రావచ్చు, రాకపోవచ్చు, కానీ సత్సంగం అంటే ఏమిటి అని కొంత తెలుసుకోవాలి. Swami vivekananda ఒక మాట చెప్తారు, the greatest name man has ever given to God is truth. మనిషి దేవుణ్ణి పుట్టిస్తాడు. మనందరం దేవుడు మనుషులను పుట్టిస్తాడు అనుకుంటాం. మనిషిని దేవుని మనిషి దేవుణ్ణి పుట్టిస్తాడు, సృష్టిస్తాడు. సృష్టించి అక్కడ ఊరుకోడు, ఆ దేవుడికి ఒక పేరు పెడతాడు. ఆ పేరు ఏమిటో తెలుసా? ట్రూత్, సత్యము. భగవంతుడు సత్యస్వరూపుడు కదా. మనం సత్యస్వరూపుడు అనుకుంటాం కదా భగవంతుడు. ఈ దేవుడు ఆ దేవుడు కాదు, భగవంతుడే సత్యం, సత్యమే భగవంతుడు అని మన సంప్రదాయంలో, మన దేశంలో, మన సంస్కృతిలో దేవుడు అంటే దేవుడు దేనిని ఆచరించి చూపించాడో అవతారంగా ఆవిర్భవించి దానిని మన జీవితాల్లో ఆచరించడానికి చేసే ప్రయత్నం. సత్యధర్మ మూర్తిత్వము రాముని అవతారము అని పాడుకుంటాం. సత్యానికి ధర్మానికి మూర్తిభవించినటువంటి వాడు శ్రీరామచంద్రమూర్తి. మరి ఆయన ఆరాధిస్తాం ఒక పక్క, కానీ మనం చేస్తున్నది ఆయన ఏ ఆదర్శాన్ని మన ముందు ఉంచాడు, దానిని మన జీవితాల్లో కూడా కొంతలో కొంత ఆచరించడానికి ప్రయత్నించినప్పుడే మనం నిజమైన భక్తులం అవుతాం. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, ఒక మాట ఉంది, దాన్ని తెలుగులో చెప్తాను. మనందరం వెలుగునిచ్చే దీపాలం కాకపోవచ్చు. జ్యోతి ఏమిస్తుంది? వెలుగునిస్తుంది అందరికీ. మనం అలా కాకపోవచ్చు, కాలేకపోవచ్చు, కానీ at least try to become a mirror which reflects the light అని ఒక మాట ఉంది. మనం దేవుడు కాకపోవచ్చు, కానీ దేవుని యొక్క శక్తిని అర్థం చేసుకొని ఆచరణ చేసుకు ఆచరించి దానిని పది మందికి పంచే ఒక ప్రతిబింబించే అద్దాలుగా మనం మారుదాం అని దాని అర్థం. అందుచేత ఆధ్యాత్మిక జీవితంలో అంటే ఆచరణ, మాటలు ఒకటి చేతలు ఒకటి కాకూడదు. త్రికరణ శుద్ధి అనేది చాలా ముఖ్యం. దీన్నే swami vivekananda స్వామి చెప్తారు, రామకృష్ణ పరమహంస చెప్తారు, శాస్త్రాలు చెబుతాయి. త్రికరణ శుద్ధి, మనస్సు, మాట, చేత. మన ఆలోచనలు, మన మాటలు, మన చేతలు ఒకే రకంగా ఉండాలి. లోపల ఒకటి, బయటకు ఒకటి, అనేది ఒకటి, చేసేది ఒకటి ఉండకూడదు. ఈ విధంగా కావలసినటువంటి శక్తిని ఇచ్చేది సత్సంగం. మన సంస్కృతిలో, సంప్రదాయంలో, మన పురాణాల్లో కానివ్వండి, వేదాల్లో కానివ్వండి, దానికి అత్యంత విలువనిచ్చారు. ఎంతోమంది వీటిని ఆచరించి తమ జీవితాన్ని ధన్యం చేసుకున్నారు. సత్యహరిశ్చంద్రుడు అక్కడ మొదలుకొని గాంధీ మహాత్ముడు, సమాజంలో ఇంకెంతోమంది ఉంటారు. ఈ సత్యాన్ని కట్టుబడి తన జీవితాన్ని గడిపేవాడు. ఆ సత్యాన్ని ఆరాధిస్తే భగవంతుడిని ఆరాధించినట్టు. భగవంతుడిని ఆరాధిస్తున్నాను కానీ సత్యాన్ని మాత్రం నేను తిలోదకాలు ఇచ్చేశాను, అది ఆధ్యాత్మిక జీవితం కాదు. ఏ మతం వాళ్ళు కానివ్వండి, ఈ మతమే ఆ మతం అని కాదు. ఇక్కడ ఏ మతం వాళ్ళైనా ఏ భగవంతుని దేవుడిని ఆరాధించినా కూడా ఈ సత్యానికి కట్టుబడి ఉండడం. ఈ సత్సంగం గురించి పరమహంస వారు ఇంకొక మాట చెప్తారు. చలికాలం బాగా చలి వేస్తుంది. చలి పోవాలంటే ఏం చేస్తారు? చలి మంట వేసుకుంటారు. చలి మంటలు వేసుకొని చలి మంట చుట్టూ కూర్చుంటారు, కాచుకుంటారు, వేడి కాస్తారు కదా. అప్పుడు చలి దూరం అవుతుంది. అలాగే భగవంతుడు కావాలి అనుకునే వాళ్ళందరూ ఒకచోట కూర్చొని భగవంతుడి గురించి ఆలోచించడం, భగవంతుడి గురించి కీర్తించడం, భగవంతుని గురించి నామాన్ని గుణగానం చేయడం, చర్చించుకోవడం, ఇవన్నీ చేసినందువలన మనలో ఉండేటువంటి ఈ భవ భయం, సంసార భయం అనేది పోతుంది. సత్సంగం అనేది ఈ విధంగా కూడా ఉపయోగపడుతుంది. సత్సంగం అంటే సత్యముతో సంగం చేయడం. మనందరం సత్యాన్వేషణం కావాలి. సత్యం అంటే భగవంతుడు, భగవంతుని అన్వేషించడం. భగవంతుడు అన్వేషించడం అంటే భగవంతుడు ఎక్కడున్నాడు? We are searching, running and searching for God. Man is searching for God. పరిగెడతాడు, వెతుకుతాడు, భగవంతుడు ఎక్కడో తప్పుకున్నాడు, కనబడడం లేదు. అది కాదు, భగవంతుడు ఎక్కడో లేడు. భగవంతుడు అందరిలోనూ ఉన్నాడు, అన్ని చోట్ల ఉన్నాడు. ఇందుగలడు అందు లేడని సందేహము వలదు. చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకి చూచిన అందందేగలడు. ఇది భాగవతంలో ప్రహ్లాదుడు చెప్తాడు. ఎవరికి? అది హిరణ్యకశిపుడు చెప్తాడు. సో మనం భగవంతుణ్ణి అన్వేషించడం అంటే సత్యాన్వేషణం కావాలి. ఆ సత్యం ఎక్కడుందంటే, దేవుడు ఎక్కడున్నాడు? ఇప్పుడే చెప్పుకున్నా, అంతటా ఉన్నాడు. పరమహంస గారు అంటారు కదా, పాలు ఉన్నాయి, పాలు ముందర పెట్టుకొని వెన్న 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 అంటే వెన్న వస్తుందా? పాలలో చూడడానికి వెన్న కనబడుతుందా మనకి? ఎవరైనా చూసారా? కానీ వెన్న ఉందా లేదా? ఉంది. ఆ వెన్న రావాలంటే ఏం చేయాలి? తోడు పెట్టాలి, చిలకాలి, రాన చేయాలి. ఇదే సాధన అంటే. మనం కనబడని దాన్ని కనబడేట్టు చేసుకోవడానికి చేసే ప్రయత్నమే సాధన. ఈ సాధన అనేది నోటితో చెప్పడం కాదు, దానికి పట్టుదల ఉండాలి. భగవంతుడిని పొందడం కష్టం కాదు, భగవంతుడిని పొందడం చాలా సులువు. కష్టం ఎక్కడ వస్తుందంటే ఈ మన మనస్సుని పరిశుభ్రంగా ఉంచుకోవడమే చాలా కష్టమైనటువంటి పని. అది పరిశుభ్రమైతే, మలిన రహితమైతే ఏమవుతుంది? మనకు భగవంతుడు అందులో ప్రతిబింబిస్తాడు. శారదాదేవి ఒక మాట అంటుండేవారు బెంగాలీలో, జాబ్ తాప్ కొర్లే మొనేర్ మొయిలా కాఠీ అని ఒక మాట. అంటే సాధన, జపము, తపము, ధ్యానం ఇవన్నీ ఉంటాయి కదా. మనం సాధన చేస్తుంటాం, పారాయణ చేస్తాం, పూజ చేస్తాం, అన్నీ చేస్తాం, జపం చేస్తాం. దీనన్నిటికీ చేయగలడానికి మూలం ఏమిటంటే మనస్సు. ధ్యానం చేస్తాం, ధ్యానానికి ఒక పరికరం కావాలి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే నా మాటలు మీకు వినబడడానికి ఇది ఒక పరికరం. అలాగే ధ్యానానికి మన దగ్గర ఉండే పరికరం ఏమిటి? మనస్సు. ఈ my meditation is a ఇది work of a pure mind. పరిశుద్ధమైన మనస్సే ధ్యానానికి ఒక సరి అయినటువంటి సాధనం. అంటే ధ్యానం కుదరాలి, జపం కుదరాలి, సాధన చేయాలంటే పరిశుద్ధమైన మనస్సును మనం ముందర కలిగి ఉండాలి. మన ప్రయత్నాలు, మన సాధనలన్నీ కూడా మనస్సును పరిశుద్ధంగా, పరిశుభ్రంగా పెట్టుకోవడానికి మనం చేసేవి ఈ సాధనలు కావాలి.
పరమహంస గారు ఒక మాట అనేవారు, భావేర్ ఘోరే చూరి, బెంగాలీ మాట. దీన్ని తెలుగులో అర్థం చెప్పాలంటే దీనికి వివరణ మన తెలుగులో ఒక వేమన గారి పద్యం ఉంది ఒకటి. అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలన మనుజుడుండు, ఇతరులు ఎరుగకున్నా ఈశ్వరుండెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. మన భక్తి నిదర్శనం కావాలి, భక్తి ప్రదర్శన కోసం కాదు. భక్తి should not be exhibited. భక్తి మనలో భక్తి ఉందని అందరికీ తెలియజేయడానికి మనం ఎన్నెన్నో చేస్తూ ఉంటాం. ఇది మనల్ని మనం మభ్యపరుచుకో పరుచుకోవడం లాంటిది. భక్తి అనేది ఆంతరంగికం. ఇంకొకరిని చూడాలి, ఇంకొకరు చూడాలి, ఇంకొకరు పొగడాలి, లేకపోతే ఇంకొకరి దృష్టిలో నేను గొప్పగా గొప్ప భక్తుడిని అనిప అనిపించుకోవాలి అనేది మనం భగవంతుని దగ్గరికి తీసుకువెళ్ళదు, మనల్ని మనం మోసం చేసుకుంటున్నట్టు అవుతుంది. కనుక అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలన మనుజుడుండు. దీన్నే గీతలో మిథ్యాచార అంటారు. మిథ్యాచారి, కపటము అంటే ఆధ్యాత్మిక జీవితంలో భగవంతుడు అంటే సత్యస్వరూపుడైన భగవంతుని పొందడానికి మనం చేస్తున్న కృషి ఒక నాటకంగా, ఒక ఎగ్జిబిషన్గా, ఒక ప్రదర్శన కాకుండా మనకు నిదర్శనం కావాలి. It is not for exhibition. అటువంటి మనో నైర్మల్యము, దృఢమైనటువంటి విశ్వాసము, పట్టుదల, కృషి, సరళత్వము, సరళత అంటారు కదా, సరళత సరళత అంటే స్ట్రెయిట్ ఫార్వర్డ్. ఆలోచనలు, మాటలు, చేతలు ఒకే రకంగా ఉండేది సరళత. సరళ స్వభావి. సరళ స్వభావం ఉన్న వాళ్ళకి భగవంతుడు చాలా సులువుగా లభిస్తాడు అని పరమహంస గారు అంటారు. జపతప సాధన చేస్తే మనస్సులో మాలిన్యం నశించిపోతుందని శారదాదేవి అంటారు. అంటే వీళ్ళు చెప్పిన మాటలు శాస్త్ర విరుద్ధం కాదు. శాస్త్రాల నుంచి మనం పరంపరాగతంగా మన సంస్కృతిలో వస్తున్నటువంటి సత్యాలనే మనకి తిరిగి చెప్పారు వీరు. అంటే భగవన్ భగవంతుడు నిజంగా కావాలి, నిజంగా కావాలి అనుకున్న వాళ్ళు వీటిని శ్రద్ధగా వింటారు, ఒక సంకల్పం చేసుకుంటారు, నేను ఆచరిస్తాను, ఈ విధంగా జీవిస్తాను అనేటువంటి ఒక సంకల్పంతో వాళ్ళు ఉంటారు. కనుక ఈ సత్సంగంలో ఇటువంటి కపటత్వము నుంచి బయటపడి అసలు నిజంగా నాకు భగవంతుడు కావాలి, భగవంతుని కోసం నేను కృషి చేస్తాను, సాధన చేస్తాను. సాధన అంటే ఎక్కడో ముక్కు మూసుకొని కూర్చోవడం కాదు. మన ప్రతి ఆలోచన, ప్రతి కదలిక భగవంతుని యొక్క సాంగత్యంలో ఉండే విధంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. దానికి దోహదపడేదే ఈ సత్సంగం.
మనం పనులు చేసుకున్నప్పుడు కూడా మనసు, స్వామీజీ గారు చెప్పారు, పంటి నొప్పి. పంటి నొప్పి ఉన్నప్పటికీ కూడా పనులు చేసుకుంటూనే ఉంటాడు. పనులు ఏం ఆఫీస్కి సెలవు పెట్టారు, వంటకి సెలవు పెట్టారు, మీరు అందరూ వంట జరుగుతూనే ఉంటుంది, పిల్లలకు వడ్డిస్తూనే ఉంటారు. అయినా సరే మాత్రం పంటి నొప్పి మాత్రం ఉంది. పంటి నొప్పి మీద మనస్సు, కాస్త మనస్సు దాని మీద ఉంటుంది. అదేవిధంగా పరమహంస గారు చెప్పింది ఏంటంటే, మనం ఎక్కడున్నా ఏ పరిస్థితిలో ఉన్నా మనస్సుని భగవంతుని యందు లగ్నం చేయడానికి, భగవంతుని స్మరించుకోవడానికి ఉపయోగపడేది ఇటువంటి సత్సంగాలు. అంటే సత్సంగంలో మనందరం కూర్చున్నాం, మాట్లాడుకుంటున్నాం, కానీ ఇది తిరిగి కంటిన్యూ కావాలి కదా జీవితాంతం. మనకి సత్సంగం అంటే ఏంటి? సదా సతతం అస్తి. సత్ అంటే సదా సతతం అస్తి, త్రికాల అబాధితం వస్తు అని వేదాంతంలో చెప్తారు. త్రికాల అబాధితం వస్తు, మూడు కాలములలో మూడు కాలముల చేత బాధింపబడినటువంటిదే సత్యము. ఇప్పుడుంది, ఇంకొకప్పుడు లేదు, తర్వాత వస్తుంది అనడానికి లేదు. సత్యం అనేది నిరంతరము ఉన్నది, అదే భగవంతుడు. సచ్చిత్ ఆనంద, ఆనంద స్వరూపుడు, చైతన్య స్వరూపుడు, సత్యస్వరూపుడు భగవంతుడు. నేను నేను అని మనం అనుకుంటాం. నేను నేను నేనంటే ఏంటి? ఈ శరీరమా? ఈ శరీరం శాశ్వతమా? ఒకప్పుడు లేదు, ఇప్పుడు ఉంది, ఇంకా కొంతకాలానికి ఉండదు. అంటే ఇప్పుడు ఉండి ఒకప్పుడు లేదా మరి కొంతకాలానికి ఉండనిది ఏది? అది అసత్యము, అనిత్యము. మన సమస్య అంతా ఏంటి? శరీరమే నేను. ఇది ఆసురిక భావం. ఆసురిక భావం ఏంటంటే శరీరమే నేను అనుకునే భావమే రాక్షస స్వభావం. ఆ రాక్షస స్వభావంతో మనం అన్నీ నా కోసమే, అన్నీ నాకే కావాలి, నేనే ఆనందంగా ఉండాలి, at any cost, come what may అనే భావం మనలో స్వార్థం అనేది పెరుగుతుంది. మనలో స్వార్థాన్ని తెగదుంచేదే సత్సంగం. మనందరం స్వా పరమహంస గారు చెప్తారు కామకాంచన త్యాగము అంటారు. కామకాంచన త్యాగం అని అందరికీ భయం పుడుతుంది. ఏంటండి ఎప్పుడు ఇదే మాట చెప్తూ ఉంటారు, కామకాంచన త్యాగం, అవి లేకపోతే సంసారం ఎక్కడుంది, సృష్టి లేదు అంటారు కదా. కామకాంచన త్యాగము, త్యాగము వైరాగ్యము అనే పదాలు వినగానే భయం పుట్టుకొస్తుంది. దీని అసలు అర్థం తెలుసుకోవడం చాలా ముఖ్యం. అసలు అర్థం ఏంటంటే వైరాగ్యము త్యాగం అంటే అంటే నీలో ఉండేటువంటి స్వార్థాన్ని, సంకుచితత్వాన్ని తొలగించుకొని యావత్ సృష్టి భగవంతుడే, యావత్ సృష్టి నాకు చెందినదే అనేటువంటి భావానికి ఎదగడమే, ఎదగడానికి ఉపయోగపడేదే ఈ వైరాగ్యము, త్యాగము. Denying yourself, identify with the whole universe. నా అహంకారాన్ని తుంచుకుని నేను సర్వభూత అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమి అన్నారు భగవద్గీతలో. ఈ స్వపర భేదం, నేను నావారు పరాయివారు అనే భావం నుంచి బయటపడడమే వైరాగ్యము, త్యాగము. అందరినీ నీ వారిని చేసుకో. శారదాదేవి చెప్పింది మీ అందరికీ తెలుసు కదా. శారదాదేవి గారు ఏం చెప్పారు? Make the whole world your own. యావత్ ప్రపంచము నీ సొంతం. No one is a stranger. ఎవ్వరు పరాయి వారు ఎవరు కారు, అందరూ నీవారే. If you want peace of mind, నీకు శాంతి కావాలి, మనశ్శాంతి కావాలి అంటే make the whole world your own. ఇది ఇందులో ఎంత సత్యం ఉన్నది, అద్వైతం ఉంది, భక్తి ఉంది, త్యాగము, వైరాగ్యాలు ఉన్నాయి. ఇవన్నీ ఆలోచించుకోవాలి, తరచూ చదువుతూ ఉండాలి, ఆలోచించుకుండాలి, చర్చించాలి. ఈ విషయాలు తెలుసుకోవడానికే మనం ఇక్కడ సమావేశం అయ్యాం, సత్సంగాన్ని ఏర్పాటు చేసుకున్నాం. సో సత్సంగం అంటే అర్థమైందా ఇప్పుడు? భగవంతునితో నిరంతరము సాంగత్యంలో ఉండడం సత్సంగం. To be in commune with God at all times. భగవంతునితో సదా సాంగత్యంలో ఉండడమే to commune with God at all times. మనిషిలోని స్వార్థాన్ని తొలగించితే ఏమవుతుంది? ఒకసారి ఒక ప్రైమ్ మినిస్టర్ గారు ఒక ఆశ్రమానికి వచ్చారు, రామకృష్ణ మఠానికి. అక్కడ ఏవో సెలబ్రేషన్ జరుగుతున్నాయి. ప్రైమ్ మినిస్టర్ గారిని పిలిచారు. ఆయన వచ్చి ఉపన్యాసం ఇచ్చాడు. ఉపన్యాసం మొట్టమొదటి చెప్పింది ఏంటంటే, if the teachings of Ramakrishna Paramahamsa are followed by all the people everywhere, Paramahamsa గారి యొక్క బోధలు, ఉపదేశాలు అందరూ అన్ని చోట్ల ఆచరించినట్లయితే న్యాయ వ్యవస్థ అక్కర్లేదు, సైన్యం అక్కర్లేదు, అందరూ అందరూ న్యాయ మార్గంలో నడిచినట్లయితే, ధర్మ మార్గంలో జీవించినట్లయితే ఇవన్నీ అవసరమా? మనిషిని న్యాయ మార్గంలో, ధర్మ మార్గంలో నడిపించడానికే ఈ ఆధ్యాత్మికత. తనలో ఉండేటువంటి అహంకారాన్ని త్రుంచుకోవడమే ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అంటే ఈ ఆత్మ, నేను, సెల్ఫ్ అనేది లేకపోతే ఇంకేముంది? స్వార్థాన్ని చుట్టే ఉంటాయి ఇవన్నీ కూడా, ధనలోభం, కామము, కాంచనం, ఇవన్నీ కూడా. అందుకని పరమహంస గారు కామకాంచన త్యాగం అని పదే పదే చెప్పేవారు. కామకాంచన త్యాగం, కామకాంచన అంటే ఏంటి? కామకాంచనాలు అంటే చేపలు పట్టేవాడికి ఒక వల ఉంటుంది కదా, వల దేంతో చేస్తారు? పూర్వంలో నూలుతో చేసేవారు, ఇప్పుడు ప్లాస్టిక్ వైర్లతో చేస్తారు. పరమహంస గారు అంటారు, ఈ మాయా జాలము, మాయా అనే వల దేంతో చేశారంటే కామము కాంచనాలతో చేశారు. ప్రపంచంలో ఎక్కడన్నా చూడండి, కోర్టులో ఎన్ని కేసులు ఉన్నాయి చూడండి, అన్నింటికీ మూలం ఈ రెండే. ఏ రెండు?
వేరే ఏదైనా ఉంటుందో చూడండి మీరు. ఈ రెండింటిని ఆశ్రయించి ఈ ప్రపంచం సృష్టి అంతా నడుస్తుంది. అంటే అది చెడు అని కాదు, వాటి మీద మనకుండేటువంటి తీవ్రమైనటువంటి ఆకాంక్ష, ప్రబలమైనటువంటి మోహము ఏదైతే ఉన్నదో అది చెడ్డది. మనలో ఆ ఆకాంక్షను, ఆ మోహాన్ని తొలగించేదే భగవంతుని యొక్క స్మరణ.